హాయ్ అండి, ఈరోజు మీకు సొరకాయ చేపల మెద్ది తాలింపు చూపించబోతున్నాను. Welcome to Lahari cook book. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చేప ముక్కలు ఒక 3 లేదా 4 ముక్కలను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పసుపు ఉప్పు వేసి ఉడకనివ్వాలి. ఈ చేప ముక్కలు ఉడికేలోపు కూరగాయలు కట్ చేసుకుందాము. ముందుగా ఇక్కడ పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగి అర గ్లాసు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఒక అరముక్క సొరకాయ అంటే అర కేజీ వరకు ఉంటుంది. ఒక టమాటా, ఒక ఉల్లిపాయను సగం తరిగి ఉంచాలి. మిగతా సగం ఆ ఉల్లిబద్దను చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ సగం ఎందుకోసమో తర్వాత చెప్తాను. ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు పొట్టు ఒలిచి పెట్టుకోవాలి ఒక 2. కూరగాయలు కట్ చేసుకుని పెట్టుకునే లోపు చేప ముక్కలు కూడా ఉడికిపోతాయి. వాటిని చల్లారబెట్టిన తర్వాత ఒక్కొక్క ముక్కను తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా అసలు ముళ్ళులు ఏమీ లేకుండా వలిచి తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, ఉల్లి, వెల్లుల్లి అన్నిటినీ ఒకటి తర్వాత ఒకటి వేసేసుకోవాలి. చింతపండు రసాన్ని తీసి పెట్టుకోవాలి. ఈ కూరగాయ ముక్కల్లో తగినంత కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాక చింతపండు రసాన్ని కూడా వేసేయాలి. ఒక 2 సార్లు గెరటితో తిప్పేసుకుని పైన ఒలిచి పెట్టుకున్న చేప పొరుటును వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రప్పించాలి. విజిల్స్ వచ్చేసాక ప్రెషర్ తగ్గిపోయాక కుక్కర్ మూత తీసి ఓపెన్ చేసి చూసినప్పుడు కూరలో నీళ్ళు ఏమీ లేకపోతే పప్పు గుత్తితో మెదిపేసుకోవడమే కచ్చాపచ్చాగా. నేను ఇక్కడ చూస్తే కొద్దిగా వాటర్ ఉన్నాయి. మళ్ళీ గ్యాస్ స్టవ్ మీద పెట్టి నీళ్ళు ఆవిరయ్యి దగ్గర పడే వరకు ఉడికించాను. తర్వాత మెదిపాను. ఓ పేస్ట్లా చేసేయకూడదు, లైట్గా సొరకాయ ముక్కలు కనిపించాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తాలింపు పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేశాక శుభ్రంగా వలిచి కడిగి పెట్టుకున్న ఎండ్రొయ్యలను వేసి సగం వేగాక 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ తాలింపులో మెయిన్ వెల్లుల్లి, ఎండుమిర్చి. అన్నం తినేటప్పుడు వీటిని తింటే చాలా కమ్మగా ఉంటుంది. సగం ఉల్లిబద్ద చిన్నగా కట్ చేసుకుని ఈ తాలింపులో వేయాలి.
కరివేపాకు కూడా వేసేయాలి. ఈ తాలింపులో ముందుగా మెదిపి పెట్టుకున్న కూరను వేసేసుకోవడమే. కింద నుంచి పైకి తాలింపు అంతా కలిసేలాగా ఒక నాలుగైదు సార్లు తిప్పేసుకోవాలి. అంతే, మా పల్లెటూరు స్టైల్లో కూర రెడీ. సొరకాయ లేదా ఆనపకాయ కొంచెం ముదిరింది అనుకున్నప్పుడు ఇలాగే చేస్తాము, గింజలు తీసేసి. ఈ చేపల ప్లేస్లో పచ్చి రొయ్యలు కూడా ఒక 10 లేదా 15 తీసుకుని వేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ మొత్తం. ఈ కూర మా సైడ్ తెలుసు అందరికీ కూడా. ముఖ్యంగా మా కొల్లేరు ప్రాంతంలో ఎక్కువగా ఇలాగా సొరకాయ చేపల మెద్ది తాలింపు చేసుకుంటారు. ఈ కూర ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.